అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఒక పోస్టు చక్కర్లు కొడతా ఉంది. అదేంటంటే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గతంలో వారాహి యాత్రలో ఒక మాట మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు ముప్పై వేలకు మందికి పైగా ఆడబిడ్డలు మిస్సింగ్ అయ్యారంటూ అంశం మీద తెరలేపారు. సో దీని వెనక వాలంటీర్ వ్యవస్థ ఇది ఏవైతే తీసుకుంటున్నారో డాక్యుమెంట్లు ఇవన్నీ వాటి వల్లే ఇలా మిస్యూజ్ జరిగినాయి అంటూ ఒక ఎలిగేషన్ తీసుకొచ్చారు. అంతేకాకుండా రీసెంట్గా కాకినాడ పోర్టులో డ్రగ్స్ పట్టుబడ్డాయంటూ దీని మీద కూడా గతంలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ రెండింటి మీద ఇప్పుడు సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది, అసలు ఏమీ జరగలేదు, ఈ అంతా రూమర్స్ అన్నట్టు సుప్రీంకోర్టు ఒక వాదన వినిపించిందంటూ మాట్లాడుతూ ఉన్నారు. అయితే సత్యమేవ జయతే, ఇప్పుడు వాళ్ళు పెట్టిన పోస్టు సత్యమేవ జయతే, సత్యమే గెలిచింది, chandrababu ఓడిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటన్న ఈ వ్యవహారం?
సుప్రీంకోర్టు ఈ ముప్పై వేల మహిళలకు సంబంధించి అయితే సుప్రీంకోర్టులో ఎక్కడ ప్రస్తావన రాలేదు కానండి, మీరు అన్నట్టు గతంలో పోర్టులో దొరికిన సంబంధించి డ్రగ్స్ దొరికాయి పెద్ద ఎత్తున అని చెప్పి ప్రచారం నడిచింది ఎలక్షన్ టైంలో.
రాలేదు. అవును
అది దాంట్లో అది డ్రగ్స్ కాదు అని చెప్పి ఈరోజు కోర్టు తీర్పిచ్చింది అని చెప్పి వార్త నడుస్తూ ఉంది. ఆ రోజు దొరికినప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? మేబీ ఎలక్షన్ టైం అయితే అయి ఉండొచ్చు, కానీ అధికారులందరూ ఎవరి మాట విన్నారు అప్పుడు?
అవును జగన్మోహన్ రెడ్డి మాట అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మాటే కదా విన్నది.
అవును
సరే, ఎలక్షన్లు అయిపోయినాయి, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనినీయులుగా పనిచేస్తున్న ఎంతోమంది అధికారులు ఉన్నారు.
అవును
సరే, వాళ్ళ గురించి పక్కన పెడదాం. కోర్టు తీర్పు మహా అయితే వచ్చి రెండు రోజులు మూడు రోజులు అవుతుంది. ఈ ఆరు నెలల కాలంలో దాదాపు నెల నెలన్నర పాటు జగన్మోహన్ రెడ్డి గారి హ్యాండ్ ఓవర్లోనే రాష్ట్రం ఉంది. దొరికినప్పుడు అవి డ్రగ్సే.
అవును
తర్వాత ఎంక్వైరీ మొదలయ్యే టయానికి ఆ డ్రగ్స్ వెళ్ళాల్సిన చోటకి చేరిపోయి ఉండొచ్చు, వీళ్ళు పెట్టాలనుకున్నది పెట్టుండొచ్చు, లేదా అధికారులు జగన్మోహన్ రెడ్డి గారు ఏది రాయమంటే అది రాసి ఉండొచ్చు.
అవును
కోర్టులు ఏది ఎప్పుడైనా ఏ దేన్ని చూసి ప్రాథమికంగా తీర్పిస్తాయి అంటే అక్కడ కనిపించే సాక్ష్యాలను బట్టే
అంతే కదా మరి, కళ్ళ కనబడి.
వాళ్ళ ఎదురుగా ఆ విచారణ సంస్థ పోలీసు ఎవరైతే విచారిస్తారో వాళ్ళు ఏవైతే సబ్మిట్ చేస్తారో ఇవే సాక్ష్యాలు అని ఆ సాక్ష్యాలను బట్టే కదా కోర్టు తీర్పిచ్చేది.
అవును
మరి ఆ విచారణ చేసేవాళ్ళు సరైన దారిలో విచారణ చేశారో లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చేశారో ఎవరికి తెలుసు? ఎందుకంటే ఎందుకు ఆ డౌట్ వస్తుంది అంటే, మనం సిఐడి వ్యవహారం చూసాం కదండి గత ఐదేళ్లలో.
అవును
సంబంధం లేని కేసుల్లో జనాలను ఇరికించేవాళ్ళు, సంబంధం లేని కేసులో chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసేవాళ్ళు, సంబంధం లేని కేసులో పవన్ కళ్యాణ్ తప్పంటూ కూడా పవన్ కళ్యాణ్ మీద విచారణ అనేవాళ్ళు, సంబంధం లేని కేసులో ఆ కేసు అని ఈ కేసు అని చెప్పి సంబంధం లేని అంశాలన్నీ తెర మీద తీసుకొచ్చేవాళ్ళు. మీరు ఎంక్వైరీలు వేయించింది కూడా ఆ రోజు వాటితోనే కదా, సిఐడితోనే కదా ఎంక్వైరీ చేయించింది. మీ కనుసన్నల్లో మీరు చెప్పినట్టు చేసిన ఆ ఎంక్వైరీ సంస్థే కోర్టుకి ఇచ్చిన రిపోర్టుల్లో ఏదుంటే అది కోర్టు చెప్తూ ఉంటుంది.
అంటే ఈ మధ్యకాలంలో ఎంత స్పీడ్గా నిర్ణయం వచ్చింది అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు కదా. ఇక్కడ మనం కోర్టులను తప్పు పట్టడానికి ఏముండదండి. ప్రాథమికంగా వాళ్ళు చూసే సాక్ష్యాలను బట్టే వాళ్ళు తీర్పిస్తారు. సో ఈ కాకినాడ పోర్టులో నిజంగా డ్రగ్స్, కాకినాడ వైజాగ్ పోర్టో సంథింగ్ ఏ పోర్ట్ నాకు గుర్తులేదు. సో ఆ పోర్టులో నిజంగా డ్రగ్సే ఉన్నాయా లేదా ఇంకేదన్నా మత్తు పదార్థాలు ఉన్నాయా లేదా ఇంకేదన్నా ప్రజల పనికొచ్చే సామానమే ఉన్నాయా అనేది ఎవ్వరికీ తెలీదు. ఆ రోజు డ్రగ్స్ దొరికినాయి అని చెప్పి అక్కడ ఆ పోర్టు సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నోటి నుంచి వాళ్లే చెప్పారు. అంటే అధికారులు అబద్ధం చెప్పారా? ఆ రోజు అధికారంలో ఉన్నది మీరు, మీ మాట తప్ప పక్కనోడి మాట కూడా వినే పరిస్థితిలో ఆ రోజు ఏ అధికారి లేడు. అలాంటి సమయంలో పోర్టు అధికారులు అక్కడ డ్రగ్స్ దొరికినాయి అని చెప్పారు అంటే ఆషామాషి విషయం కాదు కదండి. ఈరోజు సత్యమేవ జయతే అని చెప్పి డప్పు కొట్టేసుకుని పోస్టులు వేసేసిన మాత్రాన మీరేదో సత్యం గెలిచేశారని కాదు, అవతల వాళ్ళు సత్యాన్ని దాచేస్తున్నారని కాదు. సత్యాన్ని దాచింది మీరే, ఆ సత్యాన్ని అసత్యం చేసి మీరు సత్యంగా చూపించుకుంటున్నారనేది సత్యం. ఈ కాన్సెప్ట్ మీకు కొంత కాంప్లికేటెడ్గా ఉండొచ్చు కానీ రిపీటెడ్గా వింటే అర్థమవుతుంది. సత్యాన్ని అసత్యాన్ని చేసి అసత్యాన్ని సత్యానిగా మలుచుకుని ప్రజలకు ఇదే సత్యం అని చెప్పి సత్యం చెబుతున్నామని సత్యం సత్యం అంటున్నారు. అంతేగాని ఈరోజు ప్రజలందరూ కూడా తెలివి మీరారు. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పా, నువ్వు చూపించేది నిజమా అబద్ధమా అనేది రెండు కోణాల్లోనూ ఆలోచిస్తున్నారు. మేబీ మీరు చెప్పేదల్లా నమ్మే బ్యాచ్ కొంతమంది ఉండొచ్చు, కానీ సామాన్యులైతే అలా లేరండి. ఈరోజు most of the persons educated. చదువుకున్నాడు ఆలోచన ఎలా ఉంటుందో మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలా అంటే చదువుకున్నాడు ఆలోచించడానికి కాదు, ఈ రోజుల్లో చదువుకోనోడు చదువుకున్నోడు కన్నా చదువుకోనోడే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాడు. సో అందుకనే జనం తెలివి మీరిపోయారు. సో తెలివి మీరినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏం దొరికింది, ఏం దొరకలేదు, మీరేం చెప్తున్నారు, అక్కడ ఏం జరిగింది అనేది వాస్తవాలు అవాస్తవాలు వాళ్ళు కూడా బేరీ చేసుకుంటారు. వాటిని వీటిని కంపేర్ చేసుకుని అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. ఇక ముప్పై వేల మహిళలు మిస్సింగ్ అయ్యారని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు భారీ వ్యాఖ్యలు చేశారో అది ఆయన ఏదో స్వతహాగా సొంతంగా ఆయన చెప్పుకున్నది కాదు, ఆయన చెప్పింది కాదు. కేంద్ర బలగాలే డేటాతో సహా పవన్ కళ్యాణ్ గారు చూపిస్తే మీ రాష్ట్రంలో ఎలా ఉంది పరిస్థితి, మీరు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఆ బాధ్యత అప్పచెప్పారు. ఎందుకంటే అప్పటికి ఇంకా కూటమి పార్టీలు మూడు కూడా మిక్స్ అవ్వాల.
chandrababu Naidu గారు అరెస్ట్ తర్వాత బీజేపీతో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించేశారు chandrababu గారితో కలిసి మేము ఎన్నికలకు వెళ్తామని. కానీ అప్పటికి బీజేపీ కలవల. సో బీజేపీ పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నారు కాబట్టి బీజేపీ పవన్ కళ్యాణ్ గారికి చెప్పింది, రాష్ట్రంలో ఇన్ని వేల మంది మహిళలు మిస్సింగ్ అవుతా ఉన్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి డేటా ఇస్తే దాన్నే ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. ఈరోజు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిపోయింది, దాన్ని ఎందుకు ఇంకా మీరు బయట పెట్టలేదు అని చెప్పి అడిగే వాళ్ళందరూ కూడా మీ గుండెల మీద మీరు చేసుకుని చెప్పండి, ఆరు నెలల కాలంలో ఎంత మారిపోయి ఉంటుంది? అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది, అంతకుముందు మిస్ అయ్యి ఎన్ని నెలలు అయింది, ఎన్ని నెలలు అయింది, ఎన్ని ఏళ్ళు అయింది? సో అదంతా కూడా ఒక తాటి మీదకి వాళ్ళు ఒక ఆర్డర్లో తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి మహిళలందరినీ మళ్ళీ తిరిగి తీసుకురావాలి అంటే ఖచ్చితంగా ఆరు నెలల సమయం సరిపోదండి. గతంలో మీరు రాజధాని కట్టలేదు, రాజధాని కట్టలేదు, ఐదేళ్ళు ఇచ్చినా అని చెప్పి chandrababu నాయుడు గారి మీద విష ప్రచారం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. మీరు ఐదేళ్ళు ఏం చేశారు? పైగా ఐదేళ్ళు ఏం చేయగలరు? మధ్యలో కరోనా వచ్చిందని చెప్పి కుంటి సాకులు చెప్తా ఉన్నారు. సో ఇది కూడా అంతే, ఒక రాజధాని ఐదేళ్లలో కట్టలేనప్పుడు ముప్పై వేల మంది మహిళలు అక్రమంగా ఇతర దేశాలకు వెళ్ళారా లేదా అసలు వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది ఇంకా బయటికి రావాలి అంటే సమయం పడుతుంది. కొంత ఓపికగా మనం కూడా వెయిట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదో ఇది లేకుండా ఆయన ఆరోపణ చేశారు అని అనుకోవడానికి లేదు. కేంద్రమే ఇంత జరిగిందని చెప్పి ఒక డేటా ఇచ్చిన తర్వాత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఎంత ఉంటుందో కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటుంది ఈ అంశంలో. ఎందుకంటే ఒక్క మన ఆంధ్ర రాష్ట్రమే కదా కదా వాళ్ళ హ్యాండ్ ఓవర్లు ఉండేది, దేశం మొత్తం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఒక్క మన రాష్ట్రంలోనే ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారంటే మిగిలిన రాష్ట్రాల్లో ఎన్ని వేల మంది మహిళలు మిస్ అయ్యి ఉండొచ్చు? సో ఒక్కొక్కటిగా ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారేమో, రావచ్చేమో, దానికి వీలైనంత త్వరలో ఒక ముగింపు వస్తుందేమో. ఈలోపే వీళ్ళు ఉన్న సమయాన్ని ఉపయోగించేసుకుని వీళ్ళకి అనుకూలంగా మలుచుకోవాలని చెప్పి సత్యమేవ జయతే అంటూ కూడా ఇలాంటి అసత్యపు జయాల్ని వీళ్ళు మూటగట్టుకోవాలని చూస్తూ ఉన్నారు తప్పితే, సో వాళ్ళు ఏదైతే ఫీల్ అవుతున్నారో ప్రజలైతే అది ఫీల్ అవ్వట్లేదండి. తప్పు జరిగితే ఆ తప్పుని సరిదిద్దే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందనే నమ్మకంతోనే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది అని అయితే నేను భావిస్తా ఉన్నా.
Thank you అన్న.